మనం ఈరోజు Learn animals name in English to Telugu. Learn animals name in English to Telugu. A S S ass గాడిద. ఏఎస్ఎస్ యాస్ గాడిద. బియుఎల్ఎల్ బుల్ ఎద్దు. బియుఎల్ఎల్ బుల్ ఎద్దు. బిఐఎస్ఓఎన్ బైసన్ ఒక జాతి గేదె. బిఐఎస్ఓఎన్ బైసన్ ఒక జాతి గేదె. సిహెచ్ డబల్ ఈ టిఏహెచ్ చీతా చిరుత. సిహెచ్ డబల్ ఈ టిఏహెచ్ చీతా చిరుత. సిఆర్ఓ సిఓ డిఐఎల్ఈ క్రొకడైల్ మొసలి. సిఆర్ఓ సిఓ డిఐఎల్ఈ క్రొకడైల్ మొసలి. C H I M P A N Z double E chimpanzee chimpanzee. C H I M P A N Z double E chimpanzee chimpanzee. D O N K E Y donkey గాడిద. డిఓఎన్ కేఈవై డాంకీ గాడిద. డిఐఎన్ఓ ఎస్ఏయుఆర్ డైనోసర్ రాక్షస బల్లి. డిఐఎన్ఓ ఎస్ఏయుఆర్ డైనోసర్ రాక్షస బల్లి. జిఓఆర్ఐఎల్ఎల్ఏ గొరిల్లా తోకలేని పెద్ద కోతి. జిఓఆర్ఐఎల్ఎల్ఏ గొరిల్లా తోకలేని పెద్ద కోతి. హెచ్ఐఈఎన్ఏ హైనా దుమ్ముల గొండి. హెచ్ఐఈఎన్ఏ హైనా దుమ్ముల గొండి. H I double P O P O T A M U S hippopotamus నీటి గుర్రము. H I double P O P O T A M U S hippopotamus నీటి గుర్రము. K A N G A R double O kangaroo kangaroo. K A N G A R double O kangaroo kangaroo. L E O P A R D leopard చిరుతపులి. L E O P A R D leopard చిరుతపులి. M O N G double O S E mongoose ముంగిస. M O N G double O S E mongoose ముంగిస. ఓఎక్స్ ఆక్స్ ఎద్దు. ఓఎక్స్ ఆక్స్ ఎద్దు.
R H I N O C E R O S rhinoceros ఖడ్గమృగం. R H I N O C E R O S rhinoceros ఖడ్గమృగం. S Q U I R R E L squirrel Udatha. S Q U I R R E L squirrel Udatha. W O L F wolf తోడేలు. డబ్ల్యూఓఎల్ఎఫ్ వుల్ఫ్ తోడేలు. W I L D B O A R wild boar అడవి పంది. W I L D B O A R wild boar అడవి పంది. జెడ్ఈబిఆర్ఏ జీబ్రా చారల గుర్రం. జెడ్ఈబిఆర్ఏ జీబ్రా చారల గుర్రం. టిఐజిఈఆర్ టైగర్ పులి. టిఐజిఈఆర్ టైగర్ పులి. మనం ఈరోజు Learn animals name in English to Telugu కొన్ని జంతువుల పేర్లను ఆంగ్లంలో తెలుగులో చదవటం, వ్రాయటం నేర్చుకున్నాం. ఈ యొక్క వీడియోను మీరు ప్రతి బుధవారం చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మనము ఆంగ్ల భాషను నేర్చుకోవాలంటే ALPHABET, Words, Sentences చదవడం, వ్రాయటం, గుర్తించడం, స్పష్టంగా పలకడం నేర్చుకున్నట్లయితే ఆంగ్ల భాషపై పట్టు సాధించవచ్చు. కనుక మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను బుధవారం చూసి సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసి ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను.